అనంతపురం నగరంలోని కలెక్టర్ రెవెన్యూ భవన్లో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అవినీతి వ్యతిరేక పోరాట కమిటీ అధ్యక్షులు రాయల కొండయ్య ఆర్డీఓకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనేక ప్రభుత్వ కార్యాలయాలలో ఫేక్ సర్టిఫికెట్లతో ఉద్యోగాలు చేస్తున్నారని, వాటికి సంబంధించిన పూర్తి వివరాలు తమ వద్ద ఉన్నాయని తెలిపారు. వారిపై తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. నిరుద్యోగులు ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతుండగా ఫేక్ సర్టిఫికెట్లతో ఉద్యోగాలు సంపాదించడం వలన ప్రతిభావంతులైన అభ్యర్థులకు అవకాశాలు దక్కడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నోసార్లు వినతులు ఇచ్చినా అధికారుల నిర్లక్ష్యం కారణంగా సమస్య పరిష్కారం కానందున దీనిపై సమగ్ర విచారణ జరిపి కలెక్టర్ న్యాయం చేయాలని కోరారు. లేనిపక్షంలో అవినీతి వ్యతిరేక పోరాట కమిటీ ఆధ్వర్యంలో ఉద్యమాలు చేపట్టాల్సి వస్తుందని ఆయన హెచ్చరించారు. ఇందులో కోశాధికారి పోతులయ్య, మల్లికార్జున తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు రాయల కొండయ్య, అవినీతి వ్యతిరేక పోరాట కమిటీ జిల్లా అధ్యక్షుడు. ఈరోజు ముఖ్యంగా కలెక్టర్ గారిని కలవాలని వచ్చినాం. లేకపోయేసరికి మనం DRO గారికి అప్లికేషన్ ఇవ్వడం జరిగింది, అర్జీ. విశేషం ఏమంటే ప్రస్తుతం మన అనంతపురం జిల్లాను కరువు జిల్లాగా ప్రకటించి చాలా సంవత్సరాలు అయింది. ఈ కరువు జిల్లాలో అనేక మంది విద్యార్థులు కష్టపడి ఎన్ని వ్యయ ప్రయాసాలు కోర్చి వాళ్ళు కష్టపడి చదివి పైకి వస్తే తీరా ఉద్యోగాలు వచ్చేటప్పటికి ఎవరో బోగస్ సర్టిఫికెట్లతో దాన్ని గద్దనుగా తన్నుకొని పోయేటట్లు పోతున్నారు. కాబట్టి అర్హులైనటువంటి నిరుద్యోగులు చాలామంది ఉన్నారు. వాళ్ళ అర్హత ఉంది, కానీ బోగస్ సర్టిఫికెట్ల వల్ల చాలామంది వాళ్ళని తొక్కిపడేస్తున్నారు. ఇదే విషయాన్ని మనం సార్ దృష్టికి తీసుకోవడం జరిగింది. మన దగ్గర కొన్ని ఎవిడెన్స్ కూడా ఉన్నాయి. ఆ ఏ ఏ డిపార్ట్మెంట్లో ఏం జరిగింది అనేది కూడా మన దగ్గర ఎవిడెన్స్ ఉంది. కాబట్టి ఈ ఎవిడెన్స్తో మేము తర్వాత కలుస్తామని చెప్పినాము. కొన్ని సంవత్సరాల క్రితమే 2023లో అనిమల్ హస్బెండరీలో ఇట్లా జరిగినాయి. కొన్ని వందల ఉద్యోగాలు రాష్ట్ర వ్యాప్తంగా 1400 చిల్లర ఉద్యోగాలు వస్తే దాంట్లో అన్ని ఫేక్ సర్టిఫికేట్లే. మనం సచివాలయ ఉద్యోగాలు వస్తే సచివాలయంలో కూడా ఫేక్ సర్టిఫికేట్లతోనే ఉద్యోగాలు పొందినారు. అర్హులైనటువంటి చాలామంది ఈ రోజుకి ఇబ్బంది పడుతున్నారు ఉద్యోగాలు లేక. అదేవిధంగా ICDSలో ఉన్నారు, HLCలో ఉన్నారు, చాలా చాలా డిపార్ట్మెంట్లలో మాకు తెలిసిన ఎవిడెన్స్లు మా దగ్గర ఉన్నాయి. ఎవిడెన్స్లతో సహా బయట పెడతామని సార్కు చెప్పడం జరిగింది. లేదు నాకు పర్సనల్గా ఇవ్వండి, నేను సమగ్ర విచారణ జరిపి దీని మీద చర్యలు తీసుకుంటామని సార్ కూడా తెలియజేయడం జరిగింది. నేను ఇదే మరొకసారి చెప్తున్నా, మొన్ననే DSC జరిగింది. DSCలో కూడా బోగస్ సర్టిఫికేట్లు, వికలాంగుల సర్టిఫికేట్లు బోగస్ పెడతారు, వాళ్ళు చదివిన సర్టిఫికేట్లు బోగస్ పెడతారు. వీళ్ళు బోగస్ సర్టిఫికేట్లు పెట్టి రేపు పొద్దున ఫేక్ గాళ్ళంతా టీచర్లుగా వస్తే విద్యార్థులకు ఏం చదువు చెప్తారు వీళ్ళంతా అని నేను అడుగుతున్నాం. ఇదే విధంగా అన్ని డిపార్ట్మెంట్లో ఉన్న ఫేక్ ఉన్నారు. చాలా డిపార్ట్మెంట్లో ఈ విధంగా ఫేక్ తయారైపోయి బోగస్ సర్టిఫికేట్లు పెట్టి, బోగస్ మెడికల్ సర్టిఫికేట్లు పెట్టి, బోగస్ సర్టిఫికేట్లు చదివిన సర్టిఫికేట్లు పెట్టి చాలా డిపార్ట్మెంట్లలో ఉద్యోగాలు పొందుతున్నారు. కాబట్టి నేనేం చెప్తున్నా అంటే సార్కి డిమాండ్ చేస్తున్నాం. మేము అవినీతి వ్యతిరేక పోరాట కమిటీ తర్వాత కలెక్టర్ గారికి డిమాండ్ చేస్తున్నాం, ప్రతి డిపార్ట్మెంట్లోన సమగ్రంగా మీరు విచారణ జరిపితే బోగస్ వాళ్ళంతా బయటకు వస్తారు. వీళ్ళు ఉద్యోగాలు తీసేసి వీళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాము.
ప్రతి డిపార్ట్మెంట్లోనూ ఉన్నది బోగస్. ఇది బోగస్ సర్టిఫికేట్లు అనేది ప్రతి డిపార్ట్మెంట్లో ఉన్నది. అదేవిధంగా పెన్షన్లలో ఉంది. గతంలో కూడా చెప్పినాం పెన్షన్లు బోగస్ పెన్షన్లు ఉన్నాయి సార్ అని. అది ఏదో రాష్ట్ర వ్యాప్తంగా కొంచెం ఇబ్బంది కలుగుతుందని చెప్పి మళ్ళీ అందరికీ పెన్షన్లు ఇవ్వడం జరిగింది. బోగస్ పెన్షన్లు వెరిఫికేషన్ చేయడానికి ఏమైందంటే గవర్నమెంట్కి ఎన్నో వాళ్ళ దగ్గర ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, తగిన సిబ్బంది ఉంది. బోగస్ సర్టిఫికేట్ని ఉద్యోగాలు వచ్చేటప్పుడు సరైన రీతిలో సర్టిఫికేట్లు వెరిఫికేషన్ జరగకపోతే ఇంకా ఉద్యోగాలు ఏ విధంగా కాపాడతారు వీళ్ళు? భవిష్యత్తులో ఈ విధంగా జరిగితే ఏదైతే బోగస్ సర్టిఫికేట్లు పెట్టుకుంటా అర్హులైనటువంటి విద్యార్థులను కానీ నిరుద్యోగులను కానీ తొక్కి పెట్టుకుంటా వస్తే భవిష్యత్తులో మన భావితరాలకి ఉద్యోగాలే లేకుండా పోతాయి. ఇది గమనించండి, నిరుద్యోగులు కూడా గమనించుకోండి. దీని మీద ఉద్యమం తీసుకురండి. నేనేం మీ భవిష్యత్తు కోసమే, మాకంటూ ఎటువంటి ఉద్యోగాలు రావు. ఇక మా ఇది కూడా ఏజ్ కూడా అయిపోయింది కాబట్టి మీ భవిష్యత్ తరాల కోసం మేము పోరాడుతున్నాం. నిరుద్యోగులు బాగా గుర్తుపెట్టుకోండి, ఇది ఈ బోగస్ సర్టిఫికేట్ల మీద బాగా దృష్టి పెట్టండి. మీరు చాలామంది బోగస్ సర్టిఫికేట్లు పెట్టి ఉద్యోగాలు పొందుతున్నారు. వీటిని మాత్రం సీరియస్గా తీసుకోవాలని అవినీతి వ్యతిరేక పోరాట కమిటీ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం.